ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి నియోజకవర్గంలో సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా సోమవారం జరుగుతున్న ఎన్నికలలో పోలింగ్ బూతుల్లో ఓటర్లు బారులు తీరారు. ఉదయం ఎనిమిది గంటల వరకు ఓటింగ్ మందకొడిగా సాగినా ఎనిమిది గంటల నుండి ఓటింగ్ సరళి ఊపందుకుంది. ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మరియు ఆమె భర్త కడియాల లలిత్ సాగర్, మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు విడివిడిగా పాల్గొని పోలింగ్ బూతులను, ఓటింగ్ సరళిని పరిశీలించారు.
కలిగిన విలేకరులు మాత్రమే పోలింగ్ కేంద్రంలోనికి అనుమతించబడతారు. కావున విలేకరులు పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరుతున్నాము.